సర్వాధికారి మహోన్నతుడైన మన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ వందనాలు. పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనాన్ని చూసినట్లయితే, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీకు అంగీకారంగా ఉండును గాక అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరపు మొదటి ఆదివారము ఈ మాట మన జీవిత కాలము ప్రతి దినము మన ప్రార్థనలో ఉండాలని నేను ఆశపడతా ఉన్నాను. ఎందుకంటే మన నోటి మాట, మన హృదయ ధ్యానము దేవునికి అంగీకారంగా ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎప్పుడైతే మన నోటి మాటలు, మన హృదయ ధ్యానము దేవునికి అంగీకారంగా ఉంటుందో మన జీవితము దేవునితో అత్యంత సన్నిహితమైన స్థితిలోకి వెళ్తుంది. అంత మాత్రమే కాదు, మన జీవితము అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మా మార్చబడుతుంది. కొన్ని శతాబ్దాల క్రితము, కొన్ని వందల సంవత్సరాల క్రితము దావీదు రాసిన ఈ మాట ఇన్ని వందల సంవత్సరాలుగా అనేక మంది యేసుక్రీస్తుని నమ్ముకున్న వారు, అనేక మంది దేవుణ్ణి వెతుకుతున్న వారు, వారి జీవితాల్లో ఈ మాట అనుదిన ప్రార్థనలో ఒక భాగంగా మారిపోయింది. అదే ప్రార్థన, అదే మాట మన జీవితంలో, మన వాక్యంలో, మన అనుదిన ఆరాధనలో భాగంగా మారితే ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది. మనం చాలాసార్లు ఈ విషయాన్ని మర్చిపోతూ ఉంటాం. మన మనుషులతో ఒకటి మాట్లాడుతూ ఉంటాం, మన మనసులో ఇంకొకటి పెట్టుకుంటాం. కానీ ఎప్పుడైతే మన మాట దేవునికి అంగీకారంగా ఉండాలి, దేవుడు నా మాటలు వింటున్నాడు అనే భయాన్ని మనం కలిగి ఉంటామో, అనే స్పృహను మనం కలిగి ఉంటామో, మన మాట ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఎప్పుడైతే మన హృదయంలో మన ఆలోచన దేవునికి ఇష్టంగా ఉందా లేదా అనే ఆలోచన స్పృహ మనకు ఉంటుందో, ఖచ్చితంగా దినదినము మనం దేవుని యొక్క సారూప్యతలోకి మార్చబడుతూ మన హృదయపు ధ్యానము దేవునికి అంగీకారంగా అయ్యేలాగా మనము శ్రద్ధ తీసుకుంటాం. ఈ వచనంలోని విషయాన్ని మనం పరిశీలన చేస్తే ఈ వచనంలో రెండు భాగాలు కనపడతా ఉన్నాయి. మొదటిది దేవుని పట్ల తన మనకి కలిగి ఉన్న ఆశ, దావీదు కలిగి ఉన్న ఆశ మనం కలిగి ఉన్న ఆశను చూపిస్తా ఉంది. ఎలాంటి ఆశను మనం కలిగి ఉండాలో ఈ వచనం తెలియజేస్తా ఉంది. అదే సమయంలో మనం కలిగి ఉన్న ఆశ నేను నెరవేర్చగలిగిన శక్తి మనకు లేదనే మాట కూడా ఈ వచనంలో మనకు కనపడతా ఉంది. మనకు ఆశ ఉంది, మన నోటి మాటలు మన హృదయ ధ్యానము దేవునికి అంగీకారంగా ఉండాలని ఆశ ఉంది, కానీ దాన్ని నెరవేర్చుకునే శక్తి మనకు లేదు. కాబట్టి దావీదు దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు, అయ్యా నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీకు అంగీకారంగా ఉండును గాక, అటువంటి స్థితి నాకు దయచేయి అని అడుగుతా ఉన్నాడు. అటువంటి శక్తిని, అటువంటి ఆలోచనను, అటువంటి బలాన్ని దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు మన సాన్నిహిత్యాన్ని కోరుకునే దేవుడు, మన సమీపత్వాన్ని కోరుకునే దేవుడు. దేవునితో కలిసి మనం కొనసాగాలి అని దేవుని యొక్క ఆశ ఉన్నది. ఈరోజు ఎంతమంది అయితే దేవునితో సహవాసం కలిగి ఉండాలని ఆశపడతారో, ఎంతమంది అయితే దేవునికి సమీపంగా ఉండాలని ఆశపడతా ఉన్నారో వారందరికీ నేను చెప్పే ఒక మాట ఏంటంటే, ఈ మాటలు నీ ప్రతి ప్రార్థనలోనూ, ప్రతి సమయంలోనూ, నీ నోటిలోనూ, నీ హృదయంలోనూ ఉంచుకోవడానికి సిద్ధపడు. ఆ మాటలు ఏంటంటే, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీకు అంగీకారములగును గాక. ఇటువంటి స్థితిని దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.